Hi అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇండియన్ ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. మన ఇండియన్స్లో ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లు చేసుకునేది మూడే మూడు రకాలు. ఒకటి idli, 2 దోశ, 3 చపాతీ. ఈ బ్రేక్ఫాస్ట్ని మనం ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉంటాం. అందులో ఒకటి idli. idli చాలా చాలా మందికి ఇష్టం. హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేదా పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా సాఫ్ట్గా ఉండాలనే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నా సరే ఇడ్లీని మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఈరోజు అయితే మీకు సాఫ్ట్ అండ్ tasty ఇడ్లీని ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. చాలా చాలా ఫ్లఫీగా ఉంటాయి. నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి. దీనికోసం ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ కొలతతో 2 కప్పుల idli రవ్వను వేసుకోవాలి. చూడండి, idli రవ్వ తీసుకునేటప్పుడు idli రవ్వ మంచిగా ఉందో లేదో చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. అది కూడా రాళ్ళ ఉప్పు కాకుండా ఇలా నైస్ ఉప్పు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అప్పుడు అది వాటర్లో తొందరగా కరిగి మనకి idli తినేటప్పుడు ఉప్పు ఎక్కువగా లేకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, 2 నుంచి 3 సార్లు అయితే ఈ రవ్వను శుభ్రంగా కడగాలి. ఇలా కాస్త వేలతో రబ్ చేస్తూ కడిగి ఆ వాటర్ని వంపేసుకోవాలి. ఇదే విధంగా 3 సార్లు కడిగి తీసుకోవాలి. 3 సార్లు కడిగాక ఇప్పుడు రవ్వ మునిగేంత వరకు నీళ్ళను పోసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దాదాపు 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని అందులోకి 3/4 కప్పు దాకా అంటే 3/4 కప్పు ఉద్దిపప్పును తీసుకోవాలి. మనం ఇక్కడ 2 కప్పుల రవ్వను తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు ఉద్దిపప్పును తీసుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని వీటిని కూడా 3 సార్లు శుభ్రంగా కడగాలి. అది కూడా కాస్త రబ్ చేస్తూ కడగాలి. అప్పుడే ఉద్దిపప్పు పైన డస్ట్ అంతా కూడా క్లీన్ అవుతుంది. తర్వాత ఉద్దిపప్పు మునిగే నీళ్ళను పోసి మూత పెట్టి వీటిని కూడా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత చూపిస్తున్న చూడండి, మనకి ఉద్దిపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇలా 6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మరొకసారి కడగాలి. మనం ఉద్దిపప్పును నానబెట్టిన తర్వాత కూడా 1 లేదా 2 సార్లు అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న ఉద్దిపప్పును మిక్సీ బౌల్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని 1 లేదా 2 స్పూన్ల చొప్పున వాటర్ని వేసుకుంటూ చూడండి ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి. మనం ఉద్దివడకి ఎలా అయితే గట్టిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారుగా ఎంత బాగా ఉందో కదా, ఇలా ఉండాలి. ఎక్కువ లూజ్గా ఉందనుకోండి idli నేను చెప్పిన విధానంలో మీకు పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమానంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం రవ్వను కూడా నానబెట్టుకున్నాం కదా 6 గంటల పాటు. ఆ రవ్వలోని నీళ్లు మాత్రమే వంపేసేసుకోండి. రవ్వని ఇప్పుడు మనం కడగక్కర్లేదు. మనం ముందు 3 సార్లు కడిగాం కదండి, అదే సరిపోతుంది. రవ్వలోని వాటర్ వంచేశాక మిగిలిన వాటర్ని కూడా ఇలా గట్టిగా మనం ప్రెస్ చేస్తూ పిండేయాలి. రవ్వలో ఏమాత్రం కూడా వాటర్ లేకోకుండా మనం పిండి ఈ ఉద్దిపప్పును గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇలాగే మొత్తం రవ్వనంతా కూడా నీళ్లు లేకోకుండా పిండి ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇదంతా కూడా ఈ ఉద్దిపప్పు పిండి మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ అలాగే ఉద్దిపిండి మొత్తం బాగా కలపాలి దాదాపు 10 నిమిషాల పాటు. అప్పుడే మనకి ఇడ్లీలు అనేది మంచిగా ఫ్లఫీగా వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. అందుకని మీరు ఒక 10 నిమిషాల పాటు ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసేసి రాత్రి మొత్తం పులయబెట్టుకోవాలి. లేదనుకోండి 8 గంటల పాటు. మనం మార్నింగ్ టైంలో పప్పును రవ్వ నానబెట్టుకున్నామంటే ఈవినింగ్ టైంలో గ్రైండ్ చేసేసుకొని నానబెట్టేసేసుకోవచ్చు. మార్నింగ్ అంతా ఇది మనకి బాగా పిండి అనేది పొంగుతూ వస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, పిండి ఎంత చక్కగా మనకి బాగా పొంగిందో. ఇలా పిండి అనేది బాగా పొంగుతూ పులియడం వల్ల ఇడ్లీలు అనేది మంచిగా ఫ్లఫీగా వస్తాయి. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇందులోకి మనం వంట సోడా వేయక్కర్లేదు, ఎందుకంటే మనకి పిండి అనేది బాగా వచ్చింది కదండి. ఇలా పిండి బాగా పొంగుతూ వచ్చిందంటే ఇడ్లీలు మనకి చక్కగా పొంగుతాయి. అందుకని మనం వంట సోడా కూడా వేయక్కర్లేదనమాట. అందుకని నేను చెప్పిన క్వాంటిటీలో రవ్వని ఉద్దిపప్పును తీసుకోండి. ఇప్పుడు idli ప్లేట్కి కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకొని ఇలా idli పిండిని ఈ హోల్స్కంతా నింపుకోవాలి. అలాగే మీరు ఇలా బ్యాటర్ని నింపేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్యాటర్ని ఈ హోల్స్కి పూర్తిగా నింపకూడదు. కాస్త గ్యాప్ ఉండేలాగా మనం నింపుకోవాలి. అప్పుడే idli అనేది బాగా పొంగుతూ వస్తుంది. అందుకని మీరు ఈ idli ప్లేట్లకి రవ్వని మొత్తాన్ని ఫుల్గా నింపుకోకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా వేసేసుకోండి. ఒక చిన్న గరిటె తీసుకున్నారంటే సరిపోతుంది. అలాగే idli స్టాండ్కి ఈ ప్లేట్లు పెట్టేటప్పుడు కూడా బాగా అబ్జర్వ్ చేయండి. మనకి ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో అటు సైడు idli ఉండే మిశ్రమాన్ని పెట్టాలి. అలాగే అన్నీ కూడా స్టాండ్కి పేర్చాలన్నమాట. అప్పుడే మనకి idli అనేది మంచిగా ఉడుకుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు idli కుక్కర్లో ముందుగానే ఒక పావు లీటర్ దాకా నీళ్ళని పోసి అందులోకి ఒక నిమ్మ చెక్కను వేసుకోండి. అలా వేయడం వల్ల ఇడ్లీలు తెల్లగా వస్తాయి, రుచిగా కూడా ఉంటాయి. ఇలా నిమ్మ చెక్కను వేసి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులోకి మనం idli ప్లేట్లను పెట్టేసుకున్నాం కదా, ఆ స్టాండ్ను అందులోకి పెట్టేసేసి మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం ఇందులోకి కర్రీస్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక కప్పు పుట్నాల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి తీసుకోవాలి. తర్వాత తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే ఎండుమిర్చి అనేది ఘాటు లేకోకుండా వేగిపోతుంది. తర్వాత అందులోకి ఒక స్పూన్ జీలకర్రని, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలను వేసేసుకొని వీటిని కూడా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి జీలకర్ర బాగా చిటపట్లాడుతుందో అప్పుడు స్టవ్ ఆపేసేసుకుని స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారాక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ బౌల్లోకి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఒకసారి ఇదంతా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి పప్పులు లేదా పుట్నాలు, వాటిని కూడా ఇందులోకి వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. అది కూడా కచ్చా పచ్చాగా. మరి సాఫ్ట్గా ఉందనుకోండి మనం ఇడ్లీలు తినేటప్పుడు పొర పోతుంది. చాలా సాఫ్ట్గా లేకుండా కచ్చా పచ్చగా అక్కడక్కడ సన్నని నూకలాగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోండి. అంతేనండి, idli పౌడర్ రెడీ అయిపోయింది. ఈ idli పౌడర్లోకి కాస్త నెయ్యిని వేసుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ idli పొడిని ట్రై చేయండి. ఇప్పుడు మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వేయించిన వేరుశనగ విత్తనాల్ని ఒక కప్పు తీసుకోండి. అలాగే తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా వేయించి తీసుకోండి.
అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లంని వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగును, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇందులోకి అవసరమైనన్ని వాటర్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకి చింతపండు వేయకండి. మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ చట్నీని గ్రైండ్ చేసుకునేటప్పుడు చింతపండు వేయకుండా గ్రైండ్ చేసుకున్నామంటేనే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని కావాలంటే మీరు పోపును పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్ని అవాయిడ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇందులోకి నేను పోపును పెట్టుకోవడం లేదు. అంతేనండి, ఇడ్లీలోకి కమ్మనైన చట్నీ అలాగే idli పౌడర్ రెండు రెడీ అయిపోయాయి. ఈలోపు మనకి idli కూడా రెడీ అయిపోయింది. చూసారుగా, మొత్తంగా 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే idli చక్కగా ఉడికిపోతుంది. చూడండి, మన వేళ్ళకు కూడా తడి అవ్వడం లేదు. ఎప్పుడైతే మన వేళ్ళకి తడి లేకోకుండా జిగట తగలకోకుండా ఉంది అంటే అప్పుడు idli పర్ఫెక్ట్గా ఉడికినట్టు.
చూడండి, idli అనేది ఎంత పర్ఫెక్ట్‌గా వస్తుందో, ప్లేట్‌కి ఏ మాత్రం కూడా అతుక్కోలేదు. అలాగే మీరు గమనించినట్టే idli కూడా మనకి బాగా పొంగుతూ వచ్చింది. ఇక్కడ మనం హోల్స్‌కి ఫుల్‌గా కూడా మనం పిండి నింపలేదు. సగం దాకా నింపాము. కానీ ఇడ్లీలు చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, తెల్లగా చాలా చాలా సాఫ్ట్‌గా ఉన్నాయి కదా! చూసారా? నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి. మీకు కూడా ఇడ్లీలు ఇంతే పర్ఫెక్ట్‌గా వస్తాయి. చాలా చాలా సాఫ్ట్‌గా ఉంటాయి. రుచి కూడా చాలా బాగుంటాయండి. ఇవి మనం చేసిన 4, 5 గంటల తర్వాత కూడా ఇంతే ఫ్లఫీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా అండ్ ఫ్లఫీగా ఉండే ఈ ఇడ్లీలను మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఫుల్ వీడియో చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన idli పొడిని, చట్నీని కూడా ట్రై చేయండి.